They'll just try to put it in
ఇక్కడ చేయలేం కాబట్టి, ఇక్కడ చేస్తే బాగోదు కాబట్టి.
నవదీప్ అటు ఇండస్ట్రీలోనే కాదు, ఇటు పర్సనల్ విషయంలో కూడా బాగా హాట్ టాపిక్ గా మారుతూ అందరి నోళ్ళల్లో నానుతూ ఉంటాడు. ముఖ్యంగా వివాదాల్ని నెత్తిన మోయడంలో ముందు లిస్టులోనే ఉంటాడు. ఒక రూమర్ ఉన్నప్పుడే మరో రూమర్ ని తగులుకునే రకమైనది. ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదక్కపోయినా స్టార్ హీరోకున్నంత యాటిట్యూడ్ చూపిస్తూ అప్పుడప్పుడు కాస్త ట్రోల్స్ కూడా ఎదుర్కొంటాడు. అయితే ఇదంతా ఇలా ఉంటే నవదీప్ వల్ల ఒక హీరోయిన్ ఆత్మహత్య చేసుకుని చనిపోయిందని, ముఖ్యంగా అతడు ఒక గే అంటూ, అందుకు ఇప్పటివరకు పెళ్లి చేసుకోలేదంటూ ఇప్పటికీ ఈ వార్త వైరల్ అవుతూనే ఉంటుంది. మరి నవదీప్ నిజంగానే గేనా? ఆ హీరోయిన్ నవదీప్ వల్లే ఆత్మహత్య చేసుకుందా? అప్పట్లో అల్లు అర్జున్ నవదీప్ గురించి వచ్చిన ఆ రూమర్ ఏంటి? నవదీప్ కి డ్రగ్స్ అలవాటు ఇప్పటికీ ఉందా అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోనైతే చూడండి. మీలో నవదీప్ అంటే ఎంతమందికి ఇష్టమో, ఆయన చేసిన మూవీస్ లో మీ ఫేవరెట్ ఏదో కూడా కామెంట్ చేయండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోగా అడుగుపెట్టిన నవదీప్ బుల్లితెరపై కూడా పలు షోస్లో హోస్ట్గా, జడ్జిగా చేస్తూ తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక ఇప్పుడు బిగ్ బాస్ అగ్ని పరీక్షలో జడ్జిగా చేశాడు కూడా. అక్కడ బాగా అతి చేస్తూ మళ్లీ కాంట్రవర్సీ లిస్టులో కూడా పడ్డాడు. మరి ఈయన మీద ఉన్న అసలు వివాదాలు, ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటో అనేది ఇప్పుడు చూద్దాం. నవదీప్ అసలు పేరు వచ్చేసి నవదీప్ పల్లపోలు. ఈయన 1986 జనవరి 26న తెలంగాణ నల్గొండ జిల్లాలో పాలెం అనే గ్రామంలో రామారావు, మాధవి అనే దంపతులకి జన్మించాడు. వీరిది కొంతవరకు పలుకుబడి ఉన్న ఫ్యామిలీయే. నవదీప్ కి దీప్తి అనే ఒక అక్క ఉంది. ఇక వీళ్ళు హైదరాబాద్ కి వచ్చి సెటిల్ అవగా నవదీప్ అక్క ఇప్పుడు హైదరాబాద్ లోని ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ లో మేనేజర్ గా పనిచేస్తోంది. నవదీప్ స్టడీస్ విషయానికి వస్తే హైదరాబాద్ లోని సాఫిల్గూడలో డిఏవి పబ్లిక్ స్కూల్లో తన స్కూలింగ్ ని కంప్లీట్ చేశాడు. నిజానికి నవదీప్ కి చిన్నప్పటి నుంచి సినిమాలు బాగా చూసే అలవాటు ఉండడంతో అతనికి కూడా హీరో అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండేది. దీంతో మొదట తన చదువులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత చూద్దాంలే అని హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ కాలేజ్ లో ఇంటర్లో జాయిన్ అయ్యాడు. ఆ సమయంలో సినిమాల పిచ్చి మరింత ఉండడంతో, పైగా చూడటానికి బాగుండడంతో తన ఫ్రెండ్స్ కూడా హీరోగా ట్రై చేయమని సలహాలివ్వడంతో తనకి కూడా తన మీద కాన్ఫిడెన్స్ వచ్చి సినిమాల్లోకి వెళ్లాలని ఫిక్స్ అయ్యాడు. అలా ఇంట్లో వాళ్ళకి ఈ విషయం గురించి చెప్పగా వాళ్ళు అతని ఇష్టాన్ని కాదనలేకపోయారు. దీంతో నవదీప్ ను చెన్నైలో యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ చేశారు. తక్కువ సమయంలోని నవదీప్ యాక్టింగ్ నేర్చుకోగా అదే ఇన్స్టిట్యూట్ లో యాక్టింగ్ నేర్చుకోవడానికి వచ్చిన హీరో ఆర్య, జీవలు పరిచయం కావడంతో వారితో నవదీప్ కి మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ కూడా స్టార్ట్ అయింది. అయితే నవదీప్ ఫ్యామిలీ ఫైనాన్స్ పరంగా బాగా సెటిల్ అవ్వడంతో ఇతని తల్లిదండ్రులు ఇతడిని అన్ని భాషల్లో హీరోగా పరిచయం చేయాలని అనుకున్నారు. అలా ముందుగా 2002లో ఒక పంజాబీ మూవీలో నటించగా ఆ మూవీ అంతగా ఆడకపోయేసరికి నవదీప్ కి అక్కడ పెద్దగా గుర్తింపు అయితే రాలేదు. ఈ దెబ్బతో తెలుగు ఇండస్ట్రీయే బెటర్ అని తెలుగు సినిమాల్లో ట్రై చేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. అప్పుడే డైరెక్టర్ తేజ తన నెక్స్ట్ సినిమా కోసం కొత్త హీరోని వెతుకుతున్నాడని, నవదీప్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన ప్రసాద్ అనే వ్యక్తికి తెలియడంతో అతను నవదీప్ తండ్రికి ఈ విషయం చెప్పాడు. అప్పుడు నవదీప్ తండ్రికి ఆ మూవీకి తేజానే సొంతగా ప్రొడ్యూస్ చేస్తున్నారని తెలియడంతో తన కొడుకు నవదీప్ ఎలాగైనా తెలుగు ఇండస్ట్రీలో పరిచయం చేయాలని తేజ దగ్గరికి వెళ్లి తను కూడా ఈ మూవీ కొంతమేరకి ప్రొడ్యూస్ చేస్తానని, అలాగే ఈ మూవీలో తన కొడుకుని హీరోగా పరిచయం చేయాలి అనడంతో అందుకు డైరెక్టర్ తేజ కూడా ఒప్పుకున్నారు. అలా 2004లో నవదీప్ తేజ దర్శకత్వంలో వచ్చిన జై సినిమాతో హీరోగా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. కానీ ఈ సినిమా మామూలు టాక్ రాగా ఇందులో నవదీప్ నటనకి మంచి మార్కులే పడ్డాయి. అయితే నవదీప్ చిన్నప్పటి నుంచి బాగా గారాబంగా పెరగడంతో ఎవరినీ కేర్ చేయకుండా అందరితో కాస్త ఓవర్ గా యాటిట్యూడ్ చూపిస్తూ ఉండేవాడు. అయితే తమిళ ఇండస్ట్రీలో కూడా తన లక్కును పరీక్షించుకోవాలని అక్కడ ట్రై చేయగా అక్కడ అరిధం అరియమలం అనే మూవీతో అడుగుపెట్టాడు. ఈ సినిమా అంతంత మాత్రమే టాక్ తెచ్చుకుంది. ఇక ఈ మూవీ సమయంలో తెలుగులో మరో 2 సినిమాలకి సైన్ చేశాడు. అలా మనసు మాట వినదు మూవీ చేయగా ఈ మూవీ ఓకే టాక్ తెచ్చుకుంది. అయితే ఈ మూవీ షూటింగ్ సమయంలో ఆ మూవీలో నటించిన హీరోయిన్ అంకితని లైంగికంగా వేధించాడని, దీంతో ఆ వేధింపుల్ని తట్టుకోలేక ఆమె ఆత్మహత్యకు పాల్పడిందని వార్తలు కూడా అప్పట్లో వచ్చాయి. అంతేకాదు ఈ విషయం గురించి ఆమె ఫిలిం ఛాంబర్ లో చెప్పడంతో అప్పటి నుంచి ఈమెకి అవకాశాలు తగ్గడంతో ఇక చేసేదేం లేక ఆమె పెళ్లి చేసుకుని ఇండస్ట్రీ గుడ్ బై చెప్పింది. ఆ తర్వాత మొదటి సినిమా చేయగా ఈ మూవీలో నవదీప్ సరసన పూనం బజ్వా హీరోయిన్ గా చేసింది. ఈ సమయంలో వీరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారడంతో కొంతకాలం సీక్రెట్ గా డేట్ చేశారు. తర్వాత ప్రేమంటే ఇంతే మూవీలో కూడా కలిసి నటించారు. ఇక వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకుంటారని టాక్ వినిపించగా ఆ సమయంలో నవదీప్ గౌతమ్ ఎస్ఎస్సి మూవీలో చేయడంతో ఆ మూవీలో నటించిన సింధు తులానీతో క్లోజ్ గా ఉండడంతో ఈ విషయం తెలుసుకున్న పూనం నవదీప్ కి బ్రేకప్ చెప్పి సైడ్ కి తప్పుకుంది. ఇక ఈ మూవీ తర్వాత సీతాకోక చిలుక మూవీలో నటించగా అప్పుడే తమిళ ఇండస్ట్రీ నుండి ఆఫర్ రావడంతో నెంజిల్ అనే మూవీలో నటించాడు. అయితే ఈ మూవీ సమయంలో అపర్ణ అనే హీరోయిన్ తో డేట్ చేసి ఆ మూవీ తర్వాత ఆమెకి గుడ్ బై చెప్పేశాడు. అంటే ఆ మూవీ వరకే ఆ హీరోయిన్స్ తో క్లోజ్ గా ఉండేవాడు నవదీప్. పర్సనల్ విషయంలో ఈ విధంగా హాట్ టాపిక్ గా ఉన్నప్పటికీ మూవీస్ కూడా అంతంత మాత్రమే ఉండడంతో ఈయనకి అవకాశాలు చాలా తక్కువగా వచ్చాయి. అయితే 2007లో వచ్చిన చందమామ మూవీతో కాస్త క్రేజ్ అయితే తెచ్చుకున్నాడు. కానీ స్టార్ హీరోగా రాలేకపోయాడు. ఆ తర్వాత వరుసగా తెలుగు, తమిళంలో నటించగా ఇతని సినిమా గ్రాఫ్ పడిపోవడంతో సెకండ్ హీరోగా చేయాల్సి వచ్చింది. అలా అల్లు అర్జున్ నటించిన ఆర్యా 2లో చేయగా ఈ మూవీ సమయంలో అల్లు అర్జున్ నవదీప్ గురించి ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అదేంటంటే వీరిద్దరూ ఒక పబ్ లో కిస్ చేసుకున్నారని ఆ ఫోటో వైరల్ అయిందని, అయితే ఇప్పుడు ఆ ఫోటోను పలానా వెబ్సైట్స్ లో నుంచి డిలీట్ చేశారు అని వార్తలు కూడా వినిపించగా కొందరు ఇదంతా గాసిప్స్ అని కొట్టిపారేశారు. ఇదిలా ఉంటే ఈ సినిమా తర్వాత నవదీప్ చాలా వరకు సెకండ్ హీరోగా చేస్తూ వచ్చాడు. అంతేకాకుండా బి గ్రేడ్ మూవీస్ కూడా చేయడంతో కమర్షియల్ మూవీలో సెకండ్ హీరోగా ఛాన్సులు తగ్గుతూ కేవలం సపోర్టింగ్ క్యారెక్టర్స్ లో మాత్రమే అవకాశాలు వచ్చాయి. అలా నేనే రాజు నేనే మంత్రి, ధృవ, అల వైకుంఠపురములో, మోసగాళ్ళు, డేగా వంటి పలు మూవీస్ లో చేశాడు. కేవలం వెండి తెరపైనే కాకుండా బుల్లితెరపై కూడా చేశాడు. 2011 నుంచి 2016 వరకు సూపర్ షోకి హోస్ట్ గా చేశాడు. ఆ వెంటనే బిగ్ బాస్ సీజన్ 1 లో అవకాశం రావడంతో ఫైనలిస్టుల వరకు చేరుకున్నాడు. ఆ తర్వాత మన ముగ్గురి ప్రేమ కథ, gangsters, Ragini MMS, returns 2, మస్తీలు ఇలా మరిన్ని వెబ్ సిరీస్లలో చేయడం స్టార్ట్ చేశాడు. అయినప్పటికీ నవదీప్ కి ఉన్న యాటిట్యూడ్ వల్ల ఇండస్ట్రీలో ఈయనని పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. నిజానికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి అడుగుపెట్టిన నవదీప్ తన అహంకారం వల్లే పైకి ఎదగలేకపోయాడని చెప్పాలి. ఇదంతా ఇలా ఉంటే వయసులో 40కి దగ్గరలో ఉన్నప్పటికీ ఇంకా పెళ్లి చేసుకోకుండా బ్యాచిలర్ గానే ఉన్నాడు నవదీప్. దీంతో ఆ మధ్య నవదీప్ గురించి ఒక న్యూస్ అయితే వైరల్ అయింది. అందుకే ఆయన పెళ్లి చేసుకోవడం లేదని టాక్ కూడా వచ్చింది. అదేంటంటే నవదీప్ గే అని, అందుకే ఆయన పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉంటున్నాడని చాలా మంది అనుకున్నారు. కానీ నిజానికి ఆయన గే కాదు. పైగా ఆయన చాలా మంది హీరోయిన్స్ తో ఎఫైర్ పెట్టుకున్నాడు కాబట్టి ఆయన్ను అలా ఎవరూ అనుకోరు. అంతేకాకుండా కొన్ని ఇంటర్వ్యూస్ లో ఆయనకే గే కాదు అని చెప్పాడు. తను గే అని తెలిసి ఒక హీరోయిన్ తన వల్ల చనిపోలేదని మరీ మరీ చెప్పాడు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే నవదీప్ తమిళ్ మూవీ చేసే సమయంలో సింబు, ధనుష్, ఆర్యతో మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ తో ఉండేవాడు. దీంతో వాళ్ళు సినిమా షూటింగ్స్ కి వెళ్తూ ఉండేవారు. అలా ఇతడు చూడటానికి కాస్త అందంగా డబ్బు ఉండడంతో అందరూ ఇతడితో క్లోజ్ గా ఉండేవాళ్ళు. అప్పుడు కోలీవుడ్ బి గ్రేడ్ నటి మయూరిన్ నవదీప్ కలవడంతో వీరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే నవదీప్ ఇంతకుముందు హీరోయిన్స్ తో ఉన్నట్లే ఈమెతో కూడా సీరియస్ గా కాకుండా మామూలు రిలేషన్ లోనే ఉండేది. కానీ మయూరి మాత్రం ఇతనితో సీరియస్ గా రిలేషన్షిప్ పెట్టుకుంది. అలా తను నిజంగానే లవ్ చేస్తున్నాను అని చెప్పడంతో అప్పుడు నవదీప్ ఆమె ప్రేమను ఒప్పుకోకపోవడమే కాకుండా తనని బి గ్రేడ్ మూవీస్ లోనే చేసే హీరోయిన్ అని అవమానించడంతో మయూరి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందని అప్పట్లో వార్తలైతే గట్టిగా వినిపించాయి. అంటే లవ్ ఫెయిల్యూర్ వల్లనే ఆమె అలా చేసుకుందని టాక్ వచ్చినప్పటికీ అప్పట్లో నవదీప్ పేరు బయటికి రాకుండా అతని తల్లిదండ్రులు బానే మేనేజ్ చేశారని కూడా తెలిసింది. ఇలా ఏదో ఒక విషయంలో హాట్ టాపిక్ గా ఉండే నవదీప్ డ్రగ్స్ విషయంలో కూడా ఇరుక్కున్నాడు. 2017లో టాలీవుడ్ ఇండస్ట్రీలో కొంతమంది సెలబ్రిటీలు డ్రగ్స్ వ్యవహారంలో ఇరుక్కోవడంతో అందులో నవదీప్ కూడా ఉండగా ఆ సమయంలో టెస్ట్ల కోసం నవదీప్ సహకరించిపోయేసరికి ఇండస్ట్రీకి చెందిన ముగ్గురు స్టార్ హీరోలు నవదీప్ ను ఈ డ్రగ్స్ వ్యవహారం నుండి బయటికి తీసుకొచ్చినట్టు తెలిసింది. అయితే 2023లో మాదాపూర్ డ్రగ్స్ కేసులో మళ్లీ నవదీప్ పేరు వినిపించగా ఆ సమయంలో నవదీప్ డ్రగ్స్ తీసుకోవడం తను ఎప్పుడూ మానేశానని, ఇప్పుడు తనకెలాంటి చెడు అలవాట్లు లేవని, పైగా ఎవరికి కూడా డ్రగ్స్ అందించలేదు అని అన్నాడు. అలా ఏదో ఒక వివాదాన్ని తల మీద మోస్తూనే మరోవైపు ఇండస్ట్రీలో కొనసాగుతూనే ఉన్నాడు. ఇప్పుడు బిగ్ బాస్ 9 అగ్ని పరీక్షలో జడ్జిగా కూడా చేశాడు. అక్కడ మరింత రచ్చ కూడా చేశాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి నవదీప్ గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.